దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం.
రావాలి కలెక్టర్ గారు. ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కలెక్టర్ గారు వెంటనే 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 కలెక్టర్ గారు బయటకు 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 తిరుపతి రైతుల సమస్య
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. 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 తీర్చాలి, తీర్చాలి.
సీడిపత్తి రైతులకు న్యాయం జరిగేదాకా, సీడిపత్తి రైతులకు న్యాయం జరిగేదాకా, సీడిపత్తి రైతులకు న్యాయం జరిగేదాకా కట్టాలి ఆర్గనైజర్ల దోపిడిని, కట్టాలి ఆర్గనైజర్ల దోపిడిని, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, రావాలి కలెక్టర్ గారు బయటకు, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ, సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రావాలి కలెక్టర్ గారు బయటకు, రావాలి కలెక్టర్ గారు బయటకు. పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. పోరాడతాం విత్తన పత్తి రైతుల సమస్యలు పరిష్కారం అయ్యేంత దాకా, పోరాడతాం విత్తన పత్తి రైతుల సమస్యలు పరిష్కారం అయ్యేంత దాకా. రావాలి కలెక్టర్ గారు బయటకు, రావాలి కలెక్టర్ గారు బయటకు. న్యాయం చేయాలి శ్రీపతి రైతులకు, న్యాయం చేయాలి శ్రీపతి రైతులకు. పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును, పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పై రేటును. పోరాడతాం విత్తన పత్తి రైతుల సమస్యలు పరిష్కారం అయ్యేంత దాకా. పెట్టాలి ఫెయిల్ విత్తనాలకు రీషాంపియన్, పెట్టాలి ఫెయిల్ విత్తనాలకు రీషాంపియన్, పెట్టాలి ఫెయిల్ విత్తనాలకు రీషాంపియన్. రావాలి కలెక్టర్ గారు బయటకు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ ఆర్గనైజర్లకు కంపెనీలకు వత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ దొంగ ఆర్గనైజర్లకు కంపెనీలకు వత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. రావాలి కలెక్టర్ గారు బయటకు, రావాలి కలెక్టర్ గారు బయటకు, రావాలి కలెక్టర్ గారు బయటకు.
ఫెయిల్ అయిందని చెప్పేసి రైతులను నిండా ముంచుతున్నారు. రైతులకు అప్పులు చూపించి రైతుల యొక్క ఆస్తులను, భూములను గుంజుకుంటున్నారు. ఈ ప్రాంతంలో కేవలం కొంతమంది 40 మంది ఆర్గనైజర్లు యథేచ్ఛగా 40,000 మందికి పైగా ఉన్న రైతులను నిండా ముంచుతున్నారు. వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తున్నారు. కంపెనీలేమో పెట్టుబడి కింద అడ్వాన్స్గా కంపెనీలు ఇస్తుంటే వీళ్ళేమో అప్పుగా ఇచ్చి ఆ అప్పు కింద వడ్డీలను వసూలు చేస్తున్నారు. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా పరిష్కారం చేయాలా. కలెక్టర్ గారి సమక్షంలో గతంలో అనేక సమావేశాలు జరిగినాయి. గతంలో శశాంక గారు ఉన్నప్పటి నుంచి, గతంలో శృతి ఓజ గారు ఉన్నప్పటి నుంచి అనేక సార్లు మీటింగ్లు జరిగిన ఈ దోపిడీదారులైనటువంటి ఆర్గనైజర్లు దోపిడీ చేసే మార్గాలను మారుస్తున్నారు తప్ప దోపిడీ చేయడం మాత్రం మానేయడం లేదు. కాబట్టి ఈ ప్రాంతంలో రైతుల యొక్క పొట్టను కొడుతున్నారు ఆర్గనైజర్లు, కంపెనీలు. మేము ప్రధానంగా 3 డిమాండ్లు చేస్తున్నాం. ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెడుతున్నటువంటి పెట్టుబడులు పెరిగిన నేపథ్యంలో ఖచ్చితంగా విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును పెంచాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కంపెనీలు సేకరించినటువంటి విత్తన పత్తిని కమర్షియల్ విత్తన ప్యాకెట్లుగా సేల్ చేసుకుని అమ్ముకునేటప్పుడు మాత్రము అవి తగ్గించవంట. కానీ వాళ్ళు కొనేటప్పుడు మాత్రము తగ్గిస్తారట. మళ్ళీ ఎందుకు మీరు అమ్మేటువంటి కమర్షియల్ ఇక్కడ నుంచే కదా మేము తయారు చేసి మీకు ఇస్తే మీరు బయట అమ్ముకునేది ప్యాకెట్లుగా చేసి మరి దానిపైన రేట్లు తగ్గించాలి కదా అంటే తగ్గించరు. కానీ మా దగ్గర కొనేటువంటి విత్తన పత్తిని మాత్రం రేట్లు తగ్గిస్తున్నారు. ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అయిందని చెప్తున్నారు. మమ్మల్ని భాగస్వాములు ఒప్పందాల లోపల భాగస్వాములు చేసుకుంటలేరు. ఒప్పందాల లోపల మమ్మల్ని కూడా రైతులు కూడా చేర్చాలని కొన్ని సంవత్సరాలుగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి పోరాడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా ప్రభుత్వం కూడా ఆర్గనైజర్లకి, కంపెనీలకు ఒత్తాసు పలుకుతున్నాయి తప్ప ఈరోజు ఏదైతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నదో, ఏదైతే ఈరోజు ఏర్పడినటువంటి ప్రభుత్వం మాది ప్రజాప్రభుత్వం, మాది రైతుల ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్య పైన దృష్టి సారించకపోవడం శోచనీయం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఈ సీడ్పత్తి రైతుల సమస్యలు పరిష్కారం చేయాలా. పరిష్కారం చేసేంత వరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
5 సంవత్సరాల నుంచి కూడా
అందరూ మోకాల మీద కూర్చోండి అబ్బా.
అక్కడే వెనక్కి రా, నా కాడికి, నా కాడ లైన్ ముందుకు పోయినావు.
మాట్లాడొద్దని చెప్పి
అన్నా, మొత్తం ఎంత సాగైంది ఈసారి? తగ్గిందని అంటున్నారు కదా, ఎందుకు తగ్గిందని ఎందుకు అంటున్నారు?
ఇక్కడ చార్జింగ్ ఒకటి, చార్జింగ్ ఒకటి, అది పట్టుకోరండి.
అవి చెప్పండి ఒకసారి.
అది ఒకటి ఒకటి పట్టుకో. ఇది మోకాళ్ళ మీద చెప్పేసి.
అది చెప్పిన తర్వాత అది కూడా చెప్పండి.
ఆర్గనైజర్లు ఈ ప్రాంతంలో ఆర్గనైజర్లు ప్రతి సంవత్సరము రైతులు ఏం భయపడిపిస్తారంటే, మేము చెప్పిన రేటు తీసుకోకపోతే కంపెనీలు తరలి వెళ్తాయి, లేకపోతే ఇప్పటికే తగ్గింది అని రకరకాలుగా భయానికి గురి చేస్తున్నారు. అప్పటికే అప్పులుగా ఉన్నటువంటి రైతులు ఎంత ఇచ్చినంత పర్వాలేదని తీసుకొని వాళ్ళ అప్పులు కట్టడానికి వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక సార్లు గతంలో కలెక్టర్ గారు ముగ్గురు నలుగురు మారినా కూడా ఇప్పటిదాకా ఈ సమస్య పరిష్కారం చేయలేదు. వినతి పత్రాలు ఇవ్వడం, అవి బుట్టదాఖలు కావడం అనేది సర్వసాధారణమైంది. అందుకోసమే ఈరోజు రైతులమంతా మేమంతా కలిసి మోకాల మీద నిరసన చేస్తున్నాము. ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇప్పటికైనా దిగి రాకపోతే, ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే అర్ధనగ్న ప్రదర్శన చేస్తాం ఇప్పుడు త్వర లోపల. అది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎప్పుడైనా సమయం ఎప్పుడైనా పర్వాలేదు కానీ, సాయంత్రం అయినా పర్వాలేదు కానీ కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వాలా, రైతుల సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయాలా. ఆ మీటింగ్కి కంపెనీలు పిలుస్తారా, ఆర్గనైజర్లు పిలుస్తారా, ఎవరు పిలుస్తారా మీ ఇష్టం, కానీ రైతుల సమక్షంలో మాత్రం ఖచ్చితంగా జరగాల. రైతులకు ఇవ్వాల్సినటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో నిర్దిష్టమైన హామీలు, విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటు పెంచడం కావచ్చు, ఫెయిల్ అయిన విత్తనాలకు రీషాంపులు పెట్టడం కావచ్చు. 2000 దాదాపు 8 సంవత్సరాల నుంచి కూడా ఫెయిల్ అయిన విత్తనాలు మరి ఫెయిల్ అయ్యి ఇంతవరకు రివర్స్ వాపస్ ఇవ్వడం లేదు రైతులకి. అంటే మరి ఈ కంపెనీలు ఫెయిల్ అయిన విత్తనాలని ఏం చేసుకున్నట్టు, బ్లాక్లు అమ్ముకున్నట్ట, ఆర్గనైజర్లు అమ్ముకున్నట్ట, మరి ఎక్కడికి అమ్మినట్ట ఈ ఫెయిల్ అయిన విత్తనాలు? గత 6-7 సంవత్సరాల నుంచి ఫెయిల్ అయిన విత్తనాలను రైతులకు ఎందుకు ఇవ్వడం లేదు? కాబట్టి మేము రైతు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి విసిగి చెంది ఈరోజు రైతులమందరం కూడా ఎర్రని ఎండలో రోడ్డు మీద నడి రోడ్డు పైన మోకాల మీద కూర్చోబెట్టింది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నదో ఈ రైతు గోస వినాలనే ఈరోజు ఇక్కడ నుంచి మేము ఈ జోగులాంబ గద్వాల జిల్లా నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా ఇక్కడ మోకాల మీద నిరసన తెలుపుతా ఉన్నాం. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు చొరవ చూపి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పెట్టాలి ఫెయిల్ అయిన విత్తనాలకు రీశాంపిల్ నిర్వహించాలి, ఫెయిల్ అయిన విత్తనాలకు రీశాంపిల్ పెంచాలి, విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును పెంచాలి, విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును పెంచాలి, విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును అరికట్టాలి, ఆర్గనైజర్ల దోపిడిని అరికట్టాలి, ఆర్గనైజర్ల దోపిడిని అరికట్టాలి, ఆర్గనైజర్ల రాజ్యం.
టెన్షన్ పడుతున్నాడు. ఆ పిల్లానికి చాలా బాధ అవుతుంది. 97% మంది ఫెయిల్ అయ్యి బాధపడుతున్నాడు. వచ్చి బాధపడుతున్నాడు. మంచి బాధపడి ఏడుస్తున్నాడు.
కొంచెం
నీళ్ళు పోయండి, నీళ్ళు పోయండి, నీళ్ళు పోసుకో.
నీళ్ళు
నీళ్ళు పోసుకోవు.
కొంచెం నీళ్ళు
ఆ సెల్లు తీసుకో ఫస్ట్, సెల్లు తీసుకొని.
గోపాల్ నుండి పిల్లలు అక్కడిక్కడ పోనీ.
వెనక్కి జరగండి రమేష్, వెనక్కి జరగండి.
రైతుకే కదా కలెక్టర్ ఉండేది,
అవతల ఎందుకు పోతున్నారు వాళ్ళు? అవతల
మైక్ కూడా పట్టుకురండి, మైక్ మైక్ స్పీకర్.
ఆగండి, మీరు ఆగండి.
ఇట్లా రండి, ఇట్లా దగ్గర
పెట్టమని బాక్స్ లవన్న ఇక్కడ పెట్టమని మెట్ల మీద.
అన్ని మండలాలు ఇచ్చినారా?
మాట్లాడచ్చు సార్, మైక్తో మాట్లాడచ్చు, మా వాళ్ళకి వినిపిస్తుంది. మాట్లాడండి సార్. Your permission.
నేనే ఉంటా కదా.
సార్ నమస్కారం సార్.
రాదు ఏడిపోతుంది.
సార్ నమస్కారం సార్. మేము నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు మీకు ఒక పబ్లిక్ తరఫున రిప్రజెంటేటివ్ ఇవ్వడానికి వచ్చాము సార్. వీళ్ళంతా కూడా ఈ ప్రాంతం లోపల సుమారు ఒక 40,000 మందికి పైగా రైతులు, 35,000 ఎకరాలకు పైగా సీడ్ పత్తిని సాగు చేస్తారు. ఆయా కంపెనీలు నేరుగా రైతులకు ఇవ్వకుండా మధ్యవర్తులను, దళారులను నియమించుకొని, అంటే ఆర్గనైజర్లను నియమించుకొని విత్తన పత్తిని సాగు చేస్తారు. అయితే ఈ క్రమం లోపల మధ్యవర్తులైనటువంటి ఆర్గనైజర్లు అనేక రకాలుగా దోపిడీ చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు జూన్లో పంటలు సాగు చేస్తారు సార్. సాగు చేసిన తర్వాత డిసెంబర్లో చేతికి వస్తుంది. డిసెంబర్లో వాళ్ళ చేతికి నేరుగా కంపెనీలకు కాకుండా ఆర్గనైజర్ వాళ్ళ మిల్లులో వేయించుకొని అక్కడ జిన్నింగ్ చేసి విత్తనాలను ప్యాకెట్లుగా చేసి కంపెనీలకు పంపిస్తే కంపెనీలు జిఓడి పరీక్ష నిర్వహిస్తాయి సార్. జర్మినేషన్ ఆఫ్ టెస్టింగ్ నిర్వహిస్తే దాంట్లో కొంత పర్సంటేజ్ వాళ్ళు నిర్దేశించుకున్న ఒక పర్సంటేజ్ ప్రకారం పాస్ అయితే తీసుకొని ఆ పర్సంటేజ్ ఆ జిఓడి పరీక్ష నిర్వహించడానికి 2 నెలల సమయం పడుతుంది సార్. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గత సంవత్సరం పంటని ఇప్పటిదాకా ఫలితాలు వెల్లడించకుండా, అంటే దాని వెనుక కుట్ర ఉంది సార్. ఎక్కడ ఫెయిల్ అయిందని చెప్తే మళ్ళీ ఈ రైతులు మా దగ్గరికి రారేమని ఆర్గనైజర్లు మళ్ళీ ఇప్పుడు పంట పెట్టిన తర్వాత జూలై నెలలో పాస్ ఫెయిల్ తెలుపుతున్నారు. చాలామంది రైతులు ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పి మోసం చేస్తున్నారు. ఒక ఎక్సెల్ షీట్లో ఫెయిల్ అని చేస్తున్నారు ఒకటి. రెండోది ఏం సార్ అంటే కంపెనీలు ఇచ్చే వాస్తవ రేట్ని రైతులకు ఇవ్వడం లేదు. కంపెనీలు అడ్వాన్స్గా ఎకరాకి ఇంత అని చెప్పేసి కంపెనీలు రైతులకు ఇవ్వమని ఆర్గనైజర్లకు ఇస్తే ఆర్గనైజర్లు ఏం చేస్తున్నట్టు దాన్ని అప్పుగా రైతులకు ఇచ్చి దానికి వడ్డీలు వసూలు చేస్తున్నారు. సంవత్సర కాలం పాటు వడ్డీ వసూలు చేయడమే కాక దాని అడ్వాన్స్కి యాక్చువల్గా వడ్డీ వసూలు చేయకూడదు సార్, ఎకరాకి ఇంత చొప్పున. తర్వాత కూడా లేట్ పేమెంట్ చేస్తున్నారు. దూదిని తీసిన తర్వాత వాళ్ళవే జిన్నింగ్ మిషన్లు ఉంటాయి సార్, వాళ్ళే జిన్నింగ్ ఉంటుంది, వ్యాపారం ఉంటుంది, వాళ్ళే వడ్డీ వ్యాపారం చేస్తారు, మందులు వాళ్ళే సప్లై చేస్తారు, వాళ్ళు ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకు వాళ్ళే పెట్టుబడిగా ఇచ్చేసి వడ్డీలు వసూలు చేస్తారు. అనేక రకాలుగా దీంట్లో దోపిడీ ఉన్నాయి. పత్తి విత్తనాలను తీసిన తర్వాత పత్తి విత్తనాలు కంపెనీలకు పంపిస్తే దూదిని మళ్ళీ వాళ్ళే కొంటారు. దూదిని బయట అమ్ముకుంటామంటే నీ అప్పు కట్టిపో అంటారు. ఆ దూది రైతులు ఎదురుగా తూకం వేయాలి, మార్కెట్ రేట్ ప్రకారము దూది రేటుని వేయాలి. అనేక రకాలుగా దోపిడీ చేస్తున్నారు సార్. మేము కష్టపడి, మేము తల్లి పిల్లలం భార్య పిల్లలం కష్టపడి మేము పంట పండించడానికి పగలనక రాత్రనక కష్టపడితే మా రైతులు యథేచ్ఛగా ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి ఇక్కడ ఒక 40 మంది ఆర్గనైజర్లు మాత్రమే ఈ రకమైన దోపిడీ గురి చేస్తున్నారు. గతంలో శశాంక గారు కలెక్టర్ ఉన్నప్పుడు, గతంలో శృతి ఓజ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు దాదాపుగా ఒక 4-5 టైమ్స్ మీటింగ్ జరిగినాయి సార్. కరోనా టైంలో కూడా రైతుల సమక్షంలోనే మీటింగ్ పెట్టినారు. మీటింగ్లు పెట్టి ఒప్పందం చేసుకుందామన్నారు. మేమేమన్నాం, నేరుగా కంపెనీలు రైతులతో ఒప్పందాలు చేసుకోవాలంటే లేదు లేదు, మేము నేరుగా రైతులను మేము ఇండివిజువల్గా మేము బిలీవ్ చేయలేము, మేము సేకరించలేము, మధ్యవర్తులు ఉంటే కనీసం త్రైపాక్షిక ఒప్పందం అన్నది చేసుకోండి అంటే దానికి కూడా అంగీకరించినారు సార్. దానికి సంబంధించిన రికార్డ్స్ మీ అధీనంలోనే ఉన్నాయి, మీరు కూడా దాన్ని చెక్ చేసుకోవచ్చు సార్. అన్ని ఇన్ని మాటలు చెప్తున్నప్పటికీ వడ్డీల దోపిడీలు, రేట్ల దోపిడీలు, ఫెయిల్ అయినా ఫెయిల్ అని చెప్పేసి చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు సార్ అంటే మేము రేట్లు తగ్గిస్తాము, మేము రేట్లు తగ్గిస్తున్నాము అని చెప్పేసి మళ్ళీ కూడా రైతులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు అనుకుంటొచ్చు మరి ఎందుకు అంత బలవంతాన్ని చేస్తారంటే ఇప్పటికే రైతులు దాదాపు ఈ ప్రాంతంలో 1500 కోట్ల వ్యాపారము 40 మంది చేతుల్లో ఉన్నది. ఒక్కొక్క ఆర్గనైజర్కి వందల కోట్ల అప్పులు ఉన్నాయి, అప్పులు వసూలు చేసుకున్నట్టున్నాయి. కాబట్టి నువ్వు కనుక రైతు వేయకపోతే మరుసటి రోజు నీ భూమి రాసిస్తావా లేదా, నీ ఇల్లు రాసిస్తావా లేదా అని చెప్పేసి ఆర్గనైజర్లు రైతుల ఇళ్ళకి గుమాస్తలు పంపించి రైతుల గ్రామాల లోపల ఇజ్జత్ తీస్తే మరుసంగా వచ్చి కడతారని చెప్పేసి భూములు కూడా చేసుకుంటున్నారు సార్. మేము రివర్స్ నడిగడ్డల పోరాట సమితి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అని చెప్తే 20 కోట్ల రూపాయల పైసలు ఇప్పించినాం. రైతులకు భూములు కూడా రిటర్న్ చేయించినాం సార్. భూములు రిటర్న్ ఒక ఆర్గనైజర్ అయితే కోటి రూపాయలు అప్పుంటే కూడా రిటర్న్ చేయించినాం సార్. భూములు కూడా రిటర్న్ చేయించినాం. అనేక రకాలుగా ఈ దోపిడీ జరుగుతున్నది. మేము ఈ సమస్యని పరిష్కారం చేయాలి సార్. ఈ సమస్యను పరిష్కారం చేయటక మేము ఒకటే మూడే మూడు డిమాండ్లు తమరి ముందు ఉంచుతున్నాం సార్. విత్తన పత్తి ప్యాకెట్ పెట్టుబడి పెరిగిన కారణంగా ప్రతి ప్యాకెట్ పైన రేట్లు పెంచాలా. రెండోది, ఏదైతే ఈ సంవత్సరం అత్యధికంగా ఫెయిల్ అని చేసినారో, ఫెయిల్ అని చెప్పినారో, ఫెయిల్ అయిన వాటికి రీశాంపిల్ నిర్వహించాలా, రైతులతో ఒప్పందాలు చేసుకోవాలా, ఫెయిల్ అయిన విత్తనాల విషయంలో పారదర్శకంగా ఉండాలా. ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కొంతమంది అందరిని అనడం లేదు సార్ మేము, కొంతమంది అధికారులు ఆర్గనైజర్లు కూడా ఒత్తాసు పలుకుతూ ఫస్ట్ ఆ సమాచారం పెట్టుకుంటే పాస్ అయిందని ఇస్తున్నాడు, మళ్ళీ ఆర్గనైజర్ నుంచి ఫోన్ రాగానే ఫెయిల్ అయిందని మళ్ళీ రెండో లిస్ట్ ఇచ్చేస్తున్నాడు. పోయిన సంవత్సరం ఫెయిల్ అయిన లిస్టు ఇప్పటిదాకా ఇస్తారా సార్? ఇప్పటిదాకా ఇస్తలేరు ఫెయిల్ అయిన లిస్టు పెట్టి ఫిబ్రవరి లోపల లోపల రిజల్ట్ వస్తాయి, కానీ ఇప్పటిదాకా ఈ రకంగా మోసం చేస్తున్నారు. కాబట్టి ఇది మీరు ప్రజాప్రభుత్వం అంటున్నారు, ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడినటువంటి రైతు పక్షాన నిలబడుతుంది అంటున్నారు. నిజంగా రైతు ప్రజాప్రభుత్వం అయితే, రైతు ప్రభుత్వం అయితే 40,000 మంది రైతులు సీడు పత్తిని ఇక్కడ సాగిస్తూ తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో సగం దేశం పైగా విత్తనాలను సప్లై చేస్తూ ఈరోజు విత్తన భాండాగారంగా ప్రసిద్ధి చెందింది. ఈ విత్తన పత్తిని తీసుకొని వాళ్ళు కమర్షియల్ ప్యాకెట్లుగా అమ్ముకొని ఆ రేట్లను మాత్రం తగ్గించారంట, కానీ వీళ్ళ దగ్గర నుంచి తీసుకునే రేట్లను మాత్రం తగ్గిస్తారంట సార్. వీళ్ళకి 500, 510, 550 ఇట్లా ఆయా కంపెనీలు బట్టి ఉంటాయి. అదే వాళ్ళు 450 కేజీలాగా సేకరించి 450 గ్రాములాగా ఒకటి 800 రూపాయలు అమ్ముతున్నారు బయట కమర్షియల్ విత్తనాలుగా. మరి ఇది ఎక్కడ సాధ్యం? ఒకవేళ నిజంగా మా దగ్గర నుంచి తక్కువ చేస్తే, మా దగ్గర నుంచి తక్కువ చేసినట్లయితే రైతుల మీద మళ్ళీ మాకు అమ్మేటువంటి కమర్షియల్ విత్తనాలు కూడా అవే కదా. మేము పండించేదే విత్తనాలను కదా, మీరు కమర్షియల్ విత్తనాలు పండించేదే గద్వాల సార్, జోగులాంబ గద్వాల. కాబట్టి వీటిని రైతుల సమక్షంలో ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి హామీ ఇస్తే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం సార్.
ఆ డేట్ పెట్టి మమ్మల్ని గుడిసి రైతుల పక్షాన్ని కూడా మమ్మల్ని పిలిచి సమావేశం ఏర్పడి గతంలో ఎస్పీ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో, అడిషనల్ కలెక్టర్ సమక్షంలో అనేక పర్యాలు మీటింగ్ జరిగినాయి. గతంలో అడిషనల్ కలెక్టర్గా పనిచేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు 2-3 సార్లు మీటింగ్ పెట్టిండ్రు. కాబట్టి తమరు దీనిపైన దయ ఉంచి, ఎందుకోసం అంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కూడా కాబట్టి సార్, గతంలో విజయ్ కుమార్ సార్ ఉన్నప్పుడు అధిక వడ్డీలు వసూలు చేస్తే బాగుండవు అని చెప్పేసి ఆర్గనైజర్ పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చినారు సార్. అప్పుడు మొత్తం అధిక వడ్డీలు ఎవరు వసూలు చేయలే, గుమాసలు కూడా పంపించారు. ఈ రోజు ఉన్న రైతులకి ఎకరా 2 ఎకరాల భూములు ఉంటాయి సార్, పేద వర్గాలు sir, SC ST BC minority వర్గాలు సార్. ఉన్న 2 ఎకరాలు వాళ్ళు గుంజుకుంటే మా పిల్లల్ని చదువు బంద్ చేపించి గాసాలు వేరే దగ్గర జీతాలు పెడుతున్నటువంటి పరిస్థితి, అక్షరాస్యత కూడా తగ్గుతుంది. ఉన్న భూమిని కోల్పోతే ఆత్మగౌరవం కోల్పోయి తిరిగి వాళ్ళ దగ్గరనే డ్రైవర్లుగా, కూలీలుగా, ఉపాధిగా బతకాల్సినటువంటి ఉపాధి కోసం రకరకాలుగా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. తమరు దయ ఉంచి మనం అందరం రైతుల పక్షాన ఉన్నాం, రైతుల కుటుంబాల తరఫున వచ్చినాం సార్. తమరు అన్నిలా భావించకుండా, మీ మీద ఒత్తిడి చేస్తున్నామని భావించకుండా దయచేసి ఈ విషయం పట్ల మీరు స్పష్టమైన హామీ ఇస్తారని, త్వరలోపల సమావేశాలు ఏర్పాటు చేసి ఈ ఆర్గనైజర్ల దోపిడీని అరికట్టాలని, కంపెనీలు కూడా రకరకాలుగా మోసం చేస్తున్నాయి. ఫెయిల్ అయిన విత్తనాలని ఫెయిల్ అయినా చెప్పడానికి కూడా ఎందుకు ఇబ్బంది సార్? నిజంగా ఫెయిల్ అయితే రైతులకి ఒక ముద్ర వేసి, కంపెనీ ముద్ర వేసి ఇది ఫెయిల్ అయిందని చెప్పేసి ఇవ్వడానికి ఏం నొప్పి సార్? ఎక్సెల్ షీట్లో కంపెనీలకు వీళ్ళకి పంపిస్తే వాడు 5 ఫెయిల్ అయితే మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్ ఆర్గనైజర్ 10 ఫెయిల్ అయినట్లు చెప్తున్నాడు. దాని మీద ఒక స్టాంప్ ఉండదు, ముద్ర ఉండదు, సంతకం ఉండదు, ఒక ఎక్సెల్ షీట్లో కొట్టించేస్తాడు. రైతులను భయపెడుతున్నారు సార్. ఈ రోజు వస్తుంటే నిజంగా మీరు ఇప్పుడు కనబోతే మళ్ళీ మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం ఈ సంవత్సరం కూడా అని చెప్పేసి రైతులకు అనేక ఫోన్లు వచ్చినాయి సార్ రాత్రి నుంచి కూడా. తమరు దయ ఉంచి ఈ సమస్యను పరిష్కారం చేసి మా రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.
ఇన్నాళ్ళు రైతులకి ఇంత రిటర్న్ ఇవ్వలేదు సార్. ఇన్నాళ్ళు.
అందరికీ నమస్కారం. విషయం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ప్రధానంగా విత్తన ఉత్పత్తి చట్టం ఏదైతే ఉందో, విత్తన ఉత్పత్తి చట్టంలో ఏ రకమైనటువంటి నిబంధనలు ఉన్నాయి, వాటి మేరకు ఆ విత్తన ఉత్పత్తిదారులు ఎవరైతే అగ్రిమెంట్ చేసుకుంటున్నారో వాళ్ళన్నీ కూడా చట్టపరంగా ఉండేటట్టుగా మరి ఇందాక మీరు కోరినట్టు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి నిబంధనలు మరి కొంత రైతు ప్రతినిధులకు, తర్వాత అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు, సీడు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టేసి వాటికి నిబంధనల మేరకు పనిచేసేటందుకు మరి తప్పనిసరిగా మేము అధికారుల అందరం కృషి చేస్తాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పినారు. మరి మీకు ఏదైతే చట్టం ఉందో చట్ట పరంగా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వెసులుబాటు రైతులకు కల్పించడం జరుగుతుంది.
కొంతమంది రండి, మండలాధ్యక్షులు, లేడీస్ మండలంకి ఇద్దరు రండి. తెలుగురాజు, బలరాం నాయుడు, గోవిందు, నిదానం నిదానం.
ఎస్ఐల గారికి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఏ కోసం కాదు సార్, రైతుల యొక్క వాయిస్ని వినిపించాలని తప్ప ఇంకేం కాదు. రైతుల వాయిస్ని కలెక్టర్కి చేరవేసేలా కృషి చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.